ఉద్యాన పంటల సాగులో యాజమాన్య పద్ధతులపై కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండల ఉద్యాన శాఖ దివ్య స్త్రీ ఆధ్వర్యంలో రైతులకు శిక్షణ తరగతులు నిర్వహించారు ఎరవన గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద ఏర్పాటు కార్యక్రమానికి ఆచార్య ఎన్జీ రంగ విశ్వవిద్యాలయం ప్రధాన శాస్త్రవేత్త మానుకొండ శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు ఉద్యాన పంటల సాగులో తీసుకోవాల్సిన మెలుకులను రైతులకు వివరించారు అనంతరం గ్రామంలో అరటి బొప్పాయి జామ తదితర ఉద్యాన పంటలను రైతుల సమక్షంలో పరిశీలించారు ఈ సందర్భంగా శ్రీనివాస్ మాట్లాడుతూ బయోఫెర్టిలైజర్ అవెన్యూస్ వీక్లో భాగంగా ఉద్యాన రైతులకు యాజమాన్య పద్ధతులు బయో వాటిపై అవగాహన కల్పించామన్నారు రైతులకు లాభసాటిగా ఉండే విధంగా వ్యవసాయ పద్ధతులను పాటించాలని సూచించారు ఎరువుల వినియోగం తగ్గించే విధంగా రైతులు అలవాటు పడి జీవన ఎరువుల విధానాన్ని పెంపొందించుకోవడం ద్వారా పర్యావరణ పరిరక్షణతో పాటు భూమి సారవంతమై రైతులకు లాభసాటిగా ఉంటుందని తెలిపారు ఈ ప్రాంతంలో ముఖ్యంగా ఆఫ్రికన్ నత్తల విడద రైతులకు ఎక్కువైందని దానిపై తీసుకోవాల్సిన జాగ్రత్తలను రైతులకు వివరించామని తెలిపారు ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ బిశెట్టి అప్పలరాజు కూటమి నాయకులు బస్సా ప్రసాద్ మైరాల కనకరావు తోట వెంకటేశ్వరరావు బండారు సూరిబాబు విఏఏ భీ విహెచ్ఏ మనోజ్ పలువురు రైతులు పాల్గొన్నారు మనకి ఈ కాకినాడ జిల్లాలో ఉద్యాన శాఖ వారు రైతు శిక్షణ కార్యక్రమం అనేది ఏర్పాటు చేయడం జరిగింది ముఖ్యంగా ఈ అరవరం ఏలేశ్వర మండలం ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి రావడం జరిగింది ఇక్కడ మనకి ప్రధానంగా ఏంటంటే వివిధ ఉద్యానవన పంటలు ఉన్నాయి ముఖ్యంగా ఏంటంటే మనకి బొప్పాయి కానీ అరటి కానీ కూరగాయ పంటలతో పాటు వరి కానీ మిగతా ఇతర పంటలు సాగు చేయడం జరుగుతుంది ప్రత్యేకించి ముఖ్యంగా ఇక్కడ రైతులను ఉద్దేశించి చేపట్టిన కార్యక్రమాల్లో ముఖ్యంగా మాట్లాడుకునేది ఏంటంటే అరటి తోటలో ఎక్కువ సుమారుగా తొమ్మిది వందల ఎకరాల్లో ఈ ఒక గ్రామంలోనే ఉండడం జరిగింది ముఖ్యంగా ఈ అరటి తోటల్లో చేసుకోవాల్సిన యాజమాన్య పద్ధతులు ఏ రకంగా చేసుకోవాలి ఆ టిష్యూ కల్చర్ బనానాన్ని ఏ రకంగా ఇంట్రొడ్యూస్ చేయడం వల్ల ఇక్కడ చిన్న సన్నకారు రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏ రకంగా లాభదాయకంగా ఉంటుంది మరి ముఖ్యంగా ఎరువులు వినియోగం ఏ రకంగా తగ్గించుకోవచ్చు అనే రైతు అంశాల గురించి వివరించడం జరిగింది ముఖ్యంగా ఈ వారం అంతా బయో ఫెర్టిలైజర్ అవేర్నెస్ వీక్ కింద మనం ప్రధానమంత్రి గారు డిక్లేర్ చేశారు కాబట్టి ఈ బయో ఫెర్టిలైజర్ ముఖ్యంగా ఏంటంటే ఏవైతే జీవన ఎరువులు ఉన్నాయో అజోస్పైరులను కానీ అజో అజిటోబ్యాక్టరీ కానీ లేదంటే ఫాసరోసాలు బిలీజింగ్ బ్యాక్టీరియా కానీ పొటాషియం రిలీజింగ్ బ్యాక్టీరియాలు ఏవైతే ఉన్నాయో వాటి వినియోగం బాగా పెంచి రైతులకి అవగాహన కల్పించడం జరిగింది మరి ముఖ్యంగా ఈ ఎరువుల వినియోగాన్ని తగ్గించుకోవడానికి మన జీవన ఎరువులను వాడడం వల్ల కూడా పంట ఆరోగ్యకరంగా ఉండడంతో పాటు నేల ఆరోగ్యం అభివృద్ధి చెందడం పర్యావరణ పొల్యూషన్ లాంటివన్నీ కూడా ఈ జీవన ఎరువుల వల్ల తగ్గడం అనేది రైతులకి అవగాహన కల్పించడం జరిగింది అంతేకాకుండా ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఆఫ్రికన్ నత్తల బెడద కూడా ఉధృతి ఈ మధ్య కాలంలో గమనించడం జరిగింది దీనికి గాను మనం రైతులు వాడుకని ఉప్పు నీటి ద్రావణం కాకుండా మనం పర్మనెంట్ సొల్యూషన్ అంటూ మనకి ఉద్యాన విశ్వవిద్యాలయం నుంచి వచ్చిన ప్యాకేజ్ ఏదైతే ఉందో అంటే వంద గ్రాముల టయోడి తోటి మనం ఇరవై ఐదు కేజీల తౌడిని కలిపి అదేవిధంగా దాంట్లో వంద గ్రాముల ఆముదం కలుపుకుని ఇరవై రెండు కిలోల బెల్లం కలుపుకొని ఏదైతే మనం బయట ప్రిపేర్ చేసుకుంటామో ఆ బయటని ఏ రకంగా తయారు చేసుకోవాలి దాన్ని పెట్టుకోవడం వల్ల ఆఫ్రిక నత్తంలో ఏ రకంగా జరిగొట్టవచ్చు అంటే తదితర అంశాలన్నిటి కూడా మన ఉద్యాన రైతులకి వివరించడం జరిగింది మరి ముఖ్యంగా వరిలో వచ్చే వివిధ సమస్యలు ఏవైతే ఉన్నాయో వరి పంటల్లో వాటిని కూడా రైతుల సందేహాలను నివృత్తి చేయడానికి ఈ కార్యక్రమం ఎంతగానో ఉపయోగపడుతుంది కాబట్టి ఇట్లాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేసినటువంటి ఉద్యానవన శాఖ ఉద్యాన శాఖ కేళేశ్వరం వారికి అదేవిధంగా డిహెచ్ఓ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు